కష్టమా చాలా కష్టం చాలా ఈజీగా చాలా కష్టం మతం తట్టుకోలేదు బట్టలు చింపేసుకుంటుంది నిజంగానే అంటే ప్రభుని యేసు క్రీస్తును చంపింది ఎవరు అంటే మతమే కాదా ఆమె రో పిలా చేతులు కడిగేసుకుంటు నాకెందుకు రా బాబు నాన్న లే చంపండి అని అన్నాడు మతం నిజమైన మనిషిని చూస్తే బట్టలు చింపేసుకుంటుంది ప్రధాన యాజకుడు అన్నాడు యూదుల రాజుకు క్రీస్తు ఏమో నువ్వు అన్నవు అవును నువ్వు అన్నట్టే మనుష్య కుమారుడు ఆకాశ మెగాడై దిగచ్చుటో మీరు చూస్తారు అనంటే ఇంతకంటే ఎక్కువ సాక్ష్యం కావాలని బట్టలు చెప్పుకున్నాడు మతము తట్టుకోలేదు మనిషిని ట్రై టు లివ్ ఎ రియల్ హ్యూమన్ లైఫ్ నిజమైన మనిషిగా బ్రతికి చూడు మతం మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తన పట్టుకోల్పోతుంది దట్ పాల్ డిడ్ పౌలు చేసింది అదే పౌలు ఛాలెంజ్ చేసినటువంటి అంటే ఈ లోకంలో